రాజాపూడి సర్పంచ్, ఉప సర్పంచ్ వైసీపీకి రాజీనామా, టిడిపిలో చేరిక. పార్టీ కాండువాలతో స్వాగతించిన జ్యోతుల నెహ్రూ. జగ్గంపేట మండలం రాజాపూడి గ్రామ పంచాయతీ సర్పంచ్ భూషాల విష్ణుమూర్తి, ఉప సర్పంచ్ పీతాని నూకరత్నం, వార్డు మెంబర్లతో సుమారు 100 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ టీడీపీ కాండువాలతో పార్టీలోకి స్వాగతం పలికిన జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలోకి చేరిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు సుమారు 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరానని వారికి సాదర స్వాగతం పలుకుతున్నానని, పాత కొత్త కలయికలో రాజాపూడి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని అన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే నియోజకవర్గంలో విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, మిగిలి ఉన్న పనులన్నీ పూర్తి చేస్తానని జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు.
గ్రామ ప్రజలకు, సీతారాంపురం, రాజపూడి, కృష్ణాపురం గ్రామ ప్రజలకు అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మనం సర్పంచ్గా అయ్యి 3 సంవత్సరాలు కావచ్చున్నది. కానీ సర్పంచ్గా వచ్చిన తర్వాత మాకు వచ్చే నిధులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా విధాలుగా మా కొల్లగొట్టడం జరిగింది. అందుచేతనే మాకు ఆ ఇసుకు చెంది మేము టీడీపీలో చేరడం జరిగింది. జ్యోతుల నెహ్రూ గారి సారథ్యంలో మేము టీడీపీలో చేరడం జరిగింది. మా కుటుంబ సభ్యులు, మా తోటిపోటుగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన నెహ్రూ గారు
రాజకీయ పార్టీలు కార్యకర్తకు నచ్చినప్పుడు నాయకుడికి కానీ నచ్చితే ఆ పార్టీలోకి వెళ్తాడు, నచ్చకపోతే వేరే పార్టీకి వెళ్తాడు. లేకపోతే ప్రభుత్వాలు ఎందుకు మారుతాయండి? ఇదే నియంత్రిత పార్టీ రాజకీయ ప్రజాస్వామ్యం. నేను ఎమ్మెల్యే అయ్యాను, మాకు నచ్చలేదు, వాడించారు, ఇంకొకటి తెచ్చారు. ఒకసారి తోటి వాడు మోసాన్ని కొట్టేసి పోయాడు. ఇవాళ గౌరవ నరసింహ గారు అబ్బాయి మాట్లాడతాడట. అబ్బాయి ఏముందండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి పని పాట లేక దారంటి పోయి ముష్టిళ్ళందరినీ తీసుకొచ్చి కండువాలు కప్పేసి పంపేస్తున్నారు. చదువుకున్నాడు వాడు, విజ్ఞానవంతుడు, కుర్రోడేం కాదు, పెళ్ళయింది, సంసారం చేసుకుంటున్నాడు, పిల్లలు ఉన్నారు.
ఒక రాజకీయ పార్టీలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రేపు తన తండ్రి తర్వాత మళ్ళీ తగుదనమ్మా అని చెప్పేసి రాజకీయ నాయకుడిగా వచ్చేటటువంటి వాడు ఇంత బాధ్యతారహితంగా మాట్లాడడం అంటే వైసీపీ పార్టీలోంచి విభేదించి నచ్చక విధానాలు, స్థానిక నాయకుల యొక్క పరిస్థితులు నచ్చక, లేదా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం నచ్చక పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. సరే, చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తానని నాకు మాట ఇచ్చాడు, ఆయన దగ్గరకు వచ్చాను. నా ఇష్టం అది. ఇంకా నిజంగా నేను ప్రజలకు సమాధానం చెప్పాలి, ప్రజలు ఓట్లతో నెగ్గాను కాబట్టి ఆ సమాధానం చెప్పాను. నేను అభివృద్ధి కోసం వచ్చాను అన్నాను, అభివృద్ధి చేసి చూపెట్టాను. 516 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాను. మల్లవరం ఎత్తిపోతల పథకం తెచ్చాను. ఇలా ఎన్నో కార్యక్రమాల్ని సుమారు 3,600 కోట్ల రూపాయల నిధుల్ని జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో తెచ్చి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ వైద్యం చౌకగా వచ్చేటటువంటి విధంగా, ఉచితంగా వచ్చేటటువంటి విధంగా ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మనం చేసుకుంటున్నా. అలాగే విద్య ఇవాళ చూసుకున్నట్టయితే మన ప్రాంతానికైతే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ఉంది. డిగ్రీ వరకే చదువుకోవడానికి అవకాశం ఉంది. పీజీ చేయాలనుకున్నట్టయితే అది మనకు అందని ద్రాక్ష. కాకినాడ, విశాఖపట్నం, రాజమండ్రి పోవాల్సినటువంటి పరిస్థితులు. ప్రైవేట్ కాలేజీల్లో అయితే చదివించలేనటువంటి పరిస్థితి. భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా ప్రతి సామాన్య కుటుంబం నుంచి కూడా ప్రతి పిల్లవాడికి ఉన్నత విద్య చదివేటటువంటి విధంగా, ఉన్నత విద్య అంటే ఒక పీజీయే కాదు, పీజీతో పాటు ఒక్కొక్క పరిశ్రమలో 4,000 నుంచి 5,000 మంది ఉద్యోగాలు వచ్చే విధంగా, దాని ద్వారా యాన్సిలరీ యూనిట్స్ వచ్చే విధంగా, అంటే స్వయం ఉపాధి కల్పన చేసుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి విధంగా మనం ఏర్పాటు చేసుకుని ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసుకోవడం కోసం ఇవాళ భారీ పరిశ్రమలు తేవాలి. ఇక్కడ మనం 4 మండలాల్లో 4 అని చెప్పి ఆలోచన చేస్తున్నాను. ఈ 4 అంశాల మీద కూడా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో ఇప్పటికే నేను మాట తీసుకోవడం జరిగింది. నీ ఆలోచనకు నాకు సాల్యూట్. ఖచ్చితంగా నువ్వు ఇంతకంటే ఇంకెప్పుడు ఏమీ అడగవా నన్ను, నీకేమీ అక్కర్లేదా?
నాకేమీ అవసరం లేదా, ఇంతకంటే నాకు సంపద ఏంటి, నా ప్రాంతం సుసంపన్నంగా ఉన్నట్టయితే ఇంకంతకంటే ఇటు ఒక చరిత్రకారుడిగా ఇక్కడ మిగిలిపోతాను నేను, అది చాలు నాకు అని చెప్పేసి అని చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి సోదరులారా, ఈ నాలుగాటిని ప్రామాణికంగా పెట్టుకునే నేను ఇవాళ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ నాలుగు అంశాలని కూడా ఖచ్చితంగా తెచ్చి తీరుతాను అని చెప్పేసి మనం చేసుకుంటూ, ఇక రాష్ట్ర పార్టీ తరఫున మన తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో.